రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చెలులందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. చెలులందరూ కూడి చకచకరమ్మ చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం ఆహుం. పసుపును దంచెరు పడుతులంతా చేరి పంచంగా నూరేళ్ళు పరిడేలమాని. పసుపును దంచెరు పడుతులంతా చేరి పంచంగా నూరేళ్ళు పరిడేలమాని. ఆహుం ఆహుం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి.
చెరిగి చెరిగి చెల్లులు అలసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లులు అలసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి, చందన తాంబూలం చెంగున పెట్టండి, చందన తాంబూలం చెంగున పెట్టండి. నా పాట నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.